నేరం చేయాలంటే దానికి దమ్ముండాలి, కానీ అంతకంటే ముందు హోంవర్క్ చేయాలి. మరి హత్య చేయాలంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అందుకోసం కేరళలోని ఓ నేరస్తుడు దృశ్యం ఫస్ట్ పార్ట్ని 17 సార్లు చూశాడు. అందులో హీరో క్యారెక్టర్ మొత్తం రాసుకున్నాడు. హత్య తర్వాత పోలీసులు సినిమాలో హీరోని ఏమడిగారు, అతను ఏం సమాధానం చెప్పాడో మొత్తం స్క్రిప్ట్ రాసుకుని చదువుకున్నాడు. కానీ అతనికి మళ్లీ అనుమానం కలిగింది. పోలీసులకు ఏ యాంగిల్లో హీరో మీద అనుమానం కలిగిందో మరోసారి సినిమా చూశాడు. ఆ తర్వాత భార్యా పిల్లల కంగారు గురించి వారి ప్రవర్తన డైలాగులను రాసుకున్నాడు. ఆ తర్వాత పోలీస్ ప్రశ్నలు మొత్తం చాలా తెలివిగా లిస్టు చేసుకున్నాడు. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. అయితే సదరు జీనియస్ హంతకుడు ఓ హత్యకు ప్లాన్ చేశాడు. దృశ్యాన్ని అప్గ్రేడ్ చేసి పోలీసులను తప్పుదోవ పట్టించొచ్చనుకున్నాడు. అయితే దృశ్యం అంతటితో ఆగిపోలేదు. రెండో హత్య కూడా ఇక్కడ చేయాల్సి వచ్చింది. అందుకోసం మరో సినిమా చూశాడు. అతనికి ఫుల్ క్లారిటీ ఉంది. పోలీసులను ఎలా తప్పుదోవ పట్టించాలి అని చాలా క్లియర్గా ఆలోచించాడు. ఆ రెండో సినిమా ఏంటంటే మలయాళంలో అప్పుడే మమ్ముట్టి నటించిన సేతురామన్ అయ్యర్ సిబిఐ అనే సినిమా వచ్చింది. ఇది super hit mystery crime thriller. ఇందులో విలన్ కళాభవన్ మణి అలెక్స్గా నటించాడు. అందులో ఒక వ్యాపారవేత్తను చంపేస్తాడు విలన్. ఈ బిజినెస్ మ్యాన్ వైఫ్తో విలన్కు అక్రమ సంబంధం ఉంటుంది. దీంతో ఇద్దరూ కలిసి సాన్నిహిత్యంగా ఉన్న సమయంలో బిజినెస్ మ్యాన్ చూస్తాడు. సాక్ష్యం లేకుండా చేసేందుకు తన లవర్ హస్బెండ్ను హత్య చేస్తాడు విలన్. కానీ ఇక్కడ నుంచే కథ మలుపు తిరుగుతుంది. ఈ హత్యతో పాటు మరో 7 హత్యలను ఛేదించే క్రమంలో హీరో మమ్ముట్టి సిబిఐ ఆఫీసర్గా విచారణ మొదలు పెడతాడు. అయితే ఇక్కడ ఈ హంతకుడు కళాభవన్ మణి క్యారెక్టర్ను అతని హత్యలను రాసుకుని విచారణ మొత్తం పరిశీలించాడు. హంతకుడు దీనిని కూడా పోలీసులు ఎలా విచారిస్తారు అన్న అనుమానం వస్తే ఎలా అడుగుతారో ప్రశ్నలు రాసుకున్నాడు. తప్పించుకునేందుకు సమాధానాలు కూడా రాసుకున్నాడు హంతకుడు. ఇక మనం ఆ హంతకుడి దగ్గరకు వెళితే అతడి పేరు మోబిన్ మాథ్యూస్. ఇతని వయసు 25 ఏళ్లు. ఏజ్ తక్కువే కానీ బ్రెయిన్ దారుణం. ఈ మోబిన్ నివాస స్థలం అళప్పుళాలోని చెక్కిదాద్ గ్రామం. ఈ మోబిన్కు ఒక అందమైన చెల్లెలు ఉంది. మోబిన్ చెల్లెలికి మోబిన్ స్నేహితుడైన మధుకి అక్రమ సంబంధం ఉంది. మధు వయసు 40 ఏళ్లు. అతనికి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. కానీ మధు అంటే మోబిన్ చెల్లెలకు ఇష్టం. వాస్తవానికి వయసులో తేడా ఉన్నా కూడా మోబిన్ కోసం మధు వాళ్ళింటికి వచ్చి వెళ్లేవాడు. ఆ క్రమంలోనే మధుకి మోబిన్ సిస్టర్కు మధ్య పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత వారి మధ్య ప్రేమ చిగురించింది. అయితే ఈ విషయం చాలా ఆలస్యంగా పసిగట్టిన మోబిన్కు స్నేహితుడి తీరు అస్సలు నచ్చలేదు. దీంతో మధుని తన ఇంటికి రానిచ్చేవాడు కాదు. తన చెల్లెలికి కూడా వార్నింగ్ ఇచ్చాడు. అయినా కూడా చెల్లెలు తన పద్ధతి మార్చుకోలేదు. ఇద్దరు రహస్యంగా కలుసుకునేవారు. పక్క టౌన్లో కలిసి సినిమాలు చూసేవారు. దీంతో ఎలాగైనా సరే మధుని చంపాలి అనుకున్నాడు. అలా అయితేనే ఊళ్ళో తన పరువు నిలబడుతుందనుకున్నాడు మోబిన్. అందుకు ఎలా చంపాలా అని ప్లాన్ చేసిన సమయంలోనే Mohan Lal super hit movie Drishyam release అయింది.
అందులో మాదిరిగానే శవాన్ని మాయం చేసి తెలివిగా హీరోలా తప్పించుకోవాలి అనుకున్నాడు. అందుకోసం దృశ్యం మూవీని 17 సార్లు చూశాడు. హీరో భార్య కూతుళ్ల క్యారెక్టర్లు ఎలా ప్రవర్తించాయో ప్రతిదీ రాసుకున్నాడు. పోలీసులకు అనుమానం వస్తే ఏం చేయాలో కూడా పక్కా ప్లాన్ చేశాడు. మొత్తం కుదిరింది. ఇక హత్య చేయడమే తరువాయి. మధును హత్య చేయడం అతనికి పెద్ద విషయం కాదు. మందు పార్టీ ఉంటే చాలు మధు వస్తాడని తెలుసు. అందుకోసం వేచి చూశాడు. వచ్చిన సిట్యువేషన్ని బాగా వాడేసుకున్నాడు. ఏప్రిల్ 19, 2017న మొబిన్ దగ్గరి బంధువుల ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ విందుకు అందరూ వెళ్లారు. మధును కూడా పిలిచారు. అక్కడే మధు, మొబిన్లు ఇతర బంధువులు ఎంగేజ్మెంట్ అయ్యాక భోజనాలు చేశారు. పెళ్లి కొడుకు గ్రాండ్గా పార్టీ చేసుకోమని మొబిన్కు 10,000 ఇచ్చాడు. మధు తన ఇంట్లోనే అందరికీ పార్టీ అరేంజ్ చేశాడు. వారి ఫ్రెండ్ డబ్బులు ఇవ్వడంతో తన ఇంట్లోనే స్నేహితులకు పార్టీ ఏర్పాట్లు చేశాడు. అతని కుటుంబ సభ్యులంతా బంధువుల ఇంటికి వెళ్లిపోయారు. ఆ రోజు రాత్రి అక్కడే గడిపారు. ఇంట్లో ఎవరూ లేరని మొబిన్ పార్టీ చేసినా అతని ప్లాన్ మాత్రం మధుని చంపాలని. ఆ రోజు రాత్రి స్నేహితులంతా ఫుల్లుగా మద్యం తాగి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. మధు కూడా తన ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. కానీ అతన్ని వెళ్ళనివ్వలేదు మొబిన్. మధు, నీకోసం మందు దాచిపెట్టాను, ఇక్కడే ఉండమని చెప్పాడు. ఆ తర్వాత తన పెదనాన్న కొడుకైన లింటోని పిలిచాడు మొబిన్. ముగ్గురూ కలిసి బైక్పై ఊరికి దూరంగా పొలాల దగ్గరకు వెళ్లారు. మద్యం తీసుకుని మరోసారి పార్టీ చేసుకున్నారు. అప్పటికే రాత్రి 7 అయింది. రాత్రి సమయంలోనే మొబైల్ లైట్స్ వేసుకుని ఫుల్లుగా తాగారు. ఈ క్రమంలోనే మద్యం మత్తులో ఉన్న మొబిన్ తన చెల్లెలతో ఎందుకు తిరుగుతున్నావు, పెళ్లి కావలసిన అమ్మాయిని ఎందుకు పాడు చేస్తున్నావని మధుని నిలదీశాడు మొబిన్. మద్యం మత్తులో ఉన్న మధు నోటికి వచ్చినట్లు మాట్లాడడంతో మాటా మాటా పెరిగింది. ముందస్తు ప్లాన్ ప్రకారం దగ్గరే ఉన్న ఫెన్సింగ్ వైర్తో మధు గొంతుకు బిగించి చంపేశాడు మొబిన్. ఆ తర్వాత అతని శవాన్ని బైక్పై వేసుకుని దగ్గరలోని కాలువలో పడేశారు. హత్యకు శవాన్ని మాయం చేసేందుకు లింటో హెల్ప్ తీసుకున్నాడు మొబిన్. ఆ తర్వాత ఏమీ తెలియనట్లే ఇంటికి వెళ్లిపోయారు. ఆ మరునాడు మధు బాడీ దొరకడంతో పోలీసులు సీన్లోకి వచ్చారు. వెంటనే దృశ్యం సినిమా స్క్రిప్టును అమల్లో పెట్టాడు మొబిన్. తన స్నేహితుడు చనిపోయాడని మొబిన్ వారి ఇంటికి వెళ్లి బోరున విలపించాడు. లింటో కూడా అక్కడే ఉండి అంత్యక్రియలు అయ్యే వరకు ఉండి సాయపడ్డారు. ఇద్దరూ స్నేహితుడి కోసం అంతా చేసినట్టు అందరి ముందు నటించారు. అయితే పోలీసులు విచారణ చేసిన చిన్న క్లూ కూడా చిక్కలేదు. మధు కుటుంబ సభ్యులు తమకు శత్రువులు ఎవరూ లేరని చెప్పారు. కానీ పార్టీ చేసుకునే వరకు తాము ఆ రోజు రాత్రి ఉన్నామని ఇతర ఫ్రెండ్స్ పోలీసులకు చెప్పారు. మొబిన్ కూడా ఆ రోజు మద్యం తాగిన తర్వాత మధు బయటకు వెళ్లిపోయాడు. మధు ఎటు వెళ్ళాడో తనకు తెలియదని చెప్పాడు. అలా విచారణ సాగుతున్నా ఎటు ముందు కదల్లేదు. అనుమానితుల లిస్టులో మొబిన్ కూడా ఉన్నాడు. ఎందుకంటే అతని చెల్లెలతో మధుకి అక్రమ సంబంధం ఉందని పోలీసులకు తెలిసిపోయింది. దీంతో మొబిన్ను అతని తండ్రి మాథ్యూను పోలీసులు నిఘాలో ఉంచారు. అలా 3 నెలలు గడిచిపోయాయి. అయితే ఇక్కడే అనుకోని ట్విస్ట్ జరిగింది. చనిపోయిన మధు చెల్లెలకు స్నేహం ఏర్పడింది. మధు చెల్లెలు లింటోతో కలిసి తిరగడం మొదలుపెట్టింది. వారి మధ్య ప్రేమ చిగురించింది. ఆ క్రమంలోనే మధు హత్యకు సంబంధించి పరోక్షంగా నోరు జారాడు లింటో.
తనకు మొబిన్ మీదే అనుమానం ఉందని మధు చెల్లెలు చెప్పడంతో లింటో నోరు జారాడు. నాతో కూడా 1-2 సార్లు మధుని చంపాలని చెప్పాడు, కానీ అంతకు మించి తెలియదు అన్నాడు లింటో. దీంతో ఆమెకేదో అనుమానం కలిగి ఆ విషయాన్ని తన తండ్రికి చెప్పింది. 3 నెలల తర్వాత పోలీసులకు హతుడు మధు తండ్రి సమాచారం ఇచ్చాడు. తన కూతురితో లింటో చెప్పాడు, మొబిన్ హంతకుడని నాకు అనుమానంగా ఉందని చెప్పడంతో పోలీసులు ఇద్దరిని లోపలేశారు. తీవ్రంగా విచారించినా తమకు ఏమీ తెలియదని చెప్పారు. అయితే పోలీసులు బెదిరించడంతో లింటో కాస్త భయపడ్డాడు. అంతేకాదు, లై డిటెక్టర్ టెస్ట్ చేస్తామని పోలీసులు చెప్పారు. తమ వారు ఏ నేరం చేయలేదు, మీ ఇష్టం వచ్చింది చేయండి అని వారి బంధువులు కూడా చెప్పారు. ఇంతలో ఈ కేసును స్థానిక పోలీసులు ఏమీ తేల్చలేకపోతున్నారని జిల్లా ఎస్పీ రంగంలోకి దిగారు. ఎస్పీ సైతం స్వయంగా కేసును పర్యవేక్షించి లింటోకు మొబిన్కు నిజం చెప్పాలని వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు లై డిటెక్షన్ పరీక్షలకు ఏర్పాట్లు చేస్తూ కోర్టు అనుమతి కోరారు పోలీసులు. నిందితులు సైతం పరీక్షకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. చుట్టూ విచారణతో పాటు మీడియాలో వార్తలు కూడా రావడంతో లింటో భయపడ్డాడు. ఎస్పీ చాలా స్ట్రిక్ట్, ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తాడని లింటో భయపడుతూ మొబిన్కు చెప్పాడు. తాను నిజం చెప్పేస్తాను, ఇక నేను ఈ ఒత్తిడి తట్టుకోలేనని మొబిన్కు చెప్పాడు. లై డిటెక్టర్ టెస్ట్ కంటే ముందు లొంగిపోతానన్నాడు లింటో. దీంతో మొబిన్కి భయం పట్టుకుంది. లింటో నోరు విప్పితే తాను జైలుకి వెళ్లడం ఖాయం. దీంతో వెంటనే రెండో సినిమా అయిన సేతురామన్ అయ్యర్ సిబిఐ సినిమా స్క్రిప్టును అమలు చేయాలనుకున్నాడు. నువ్వేం భయపడద్దు, నువ్వు ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లో పెట్టి ఎదుతోవా ప్రాంతానికి రమ్మన్నాడు. తాను బీర్లు తెచ్చాను, తాగుతూ ఏం చేయాలనేది మనం మాట్లాడుకుందాం రమ్మన్నాడు. వాస్తవానికి పోలీసుల కేసు ఉన్న వీరు బెయిల్పై బయట తిరుగుతూ ఉన్నారు. అలాగే పోలీసుల నిఘా కూడా వీరిపై ఉంది. ఇక మొబిన్ దగ్గరకు వస్తున్నట్లు చెప్పొద్దని ముందే వార్నింగ్ ఇచ్చాడు. మొబిన్ మాటలు గుడ్డిగా నమ్మి జూన్ 9, 2017న మొబిన్ చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు లింటో. అక్కడ మద్యం తాగుతూ ఉండగానే మొబిన్ మరో అన్న జఫిన్ వచ్చాడు. ముగ్గురు కలిసి మద్యం తాగారు. ఆ తర్వాత మొబిన్ వెనుక నుంచి వచ్చి బండరాయితో లింటో తలపై బాదాడు. దీంతో వెంటనే ప్రాణాలు కోల్పోయాడు. లింటో చనిపోగానే మొబిన్, జఫిన్లు మృతదేహాన్ని ఊరికి దూరంగా తీసుకెళ్లి ఒక చెట్ల పొదల్లో పడేసి వచ్చారు. అంటే మొబిన్ ఒక హత్య చేసేందుకు లింటోను ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు లింటోను చంపేందుకు మరో వ్యక్తి వరుసకు సోదరుడు అయ్యే జెఫిన్లను ఉపయోగించుకున్నాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టే ఎవరి దారిన వాళ్ళు వెళ్లిపోయారు. సినిమాలో మాదిరిగానే ఊళ్ళో లీకులు వదిలాడు మొబిన్. లింటోకు ఇద్దరు అమ్మాయిలతో అక్రమ సంబంధాలున్నాయి. మరో ఆంటీతో కూడా తిరుగుతున్నాడు. మధు చెల్లెలతో కూడా తిరుగుతున్నట్లు తెలిసింది. ఎవరో అతని ప్రవర్తన నచ్చక చంపి ఉంటారని కేసును దారి తప్పేలా చేశాడు మొబిన్. ప్రతిరోజు లింటో మంచివాడు కాదని, అమ్మాయిల పిచ్చి ఉన్నవాడని ప్రచారం చేశాడు. అయితే అప్పటికే జిల్లా ఎస్పీ కేసును పర్యవేక్షిస్తుండగా పోలీసులు మరోసారి పరుగులు పెట్టారు. మధు హత్య కేసులో నిందితుడిగా ఉన్న లింటో ఈసారి హత్యకు గురయ్యాడు. అంటే ఆ హంతకుడే లింటోని చంపి ఉంటాడని పోలీసులు అనుమానించారు. అయితే లింటోకి చివరి ఫోన్ కాల్ మొబిన్ నుంచి వచ్చింది. దీంతో మొబిన్ను అనుమానించారు పోలీసులు. కానీ చాలా తెలివిగా తాను హత్య చేయలేదని 4 నెలల పాటు పోలీసులను చిరాకు పెట్టాడు. చివరకు కొట్టినా సరే మొబిన్ నిజం చెప్పలేదు. విచారణ చేసి పోలీసులే అలిసిపోయారు. అయితే అక్టోబర్ 26న పోలీసులు దాదాపుగా 500 ప్రశ్నలను సిద్ధం చేసి మరోసారి మొబిన్ను ప్రశ్నించారు. అయితే మొబిన్ కూడా 0.1% కన్ఫ్యూజ్ అయ్యి ఓ చోట నోరు జారాడు. లింటో ఫోన్కు నేను కాల్ చేస్తే హంతకుడినవుతానా, అతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉంటే ఇంకెంతమంది చేసేవారో అని అన్నాడు. దీంతో అసలు లింటో ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారని నీకెవరు చెప్పారని మొబిన్ను ఇరికించారు పోలీసులు. తాను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చిందని కవర్ చేశాడు. మరి ఇన్నాళ్లు ఎందుకు చెప్పలేదన్నాడు. అయితే లింటో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత 6 కాల్స్ వచ్చాయి. అందులో నీ నంబర్ లేదు. అసలు నీకు స్విచ్ ఆఫ్ చేశారని ఎలా తెలిసిందని ప్రశ్నించడంతో నాకు తన బ్రదర్ జెఫిన్ చెప్పాడని మరోసారి నోరు జారాడు మొబిన్. అప్పటి వరకు పోలీసుల అనుమానితుల లిస్టులో జెఫిన్ అనే పేరే లేదు. మొబిన్ లీక్ చేయడంతో అతన్ని పోలీసులు స్టేషన్కు తీసుకొచ్చి తమదైన కోటింగ్ ఇవ్వడంతో వెంటనే మొత్తం చెప్పాడు. మధుని చంపింది మొబిన్ లింటో. మొబిన్ సిస్టర్తో ఉన్న ప్రేమ కథ నుంచి లింటో భయం వరకు మొత్తం కథ చెప్పాడు. ఆ తర్వాత మొబిన్ సైతం నేరం ఒప్పుకున్నాడు. అలా క్రైమ్ కథను సినిమాలు చూసి సక్సెస్ఫుల్గా పోలీసులను బోల్తా కొట్టించాడు ఓ హంతకుడు. కానీ నోరు జారి దొరికిపోయాడు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. మధుని చంపారని తెలిసిన మొబిన్ లింటో తల్లిదండ్రులు చెప్పలేదని వారిపై కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక షాకింగ్ విషయం ఏంటంటే లింటో తండ్రి ఇప్పుడు కొడుకును పోగొట్టుకున్నాడు. కానీ చనిపోయినా కొడుకు చేసిన నేరానికి లింటో తండ్రి జైలు పాలయ్యాడు. అందుకే హత్యలు చేస్తే తప్పించుకుంటామంటే కుదరదు మరి. ఆలస్యం అవుతుందేమో కానీ దొరకటం మాత్రం ఖాయం. పోలీసులేమీ ఖాళీగా కూర్చోరు, ఖచ్చితంగా ఎక్కడున్నా సరే లోపలేస్తారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.